నేడు బాగానే దొరికినాడు, వీడితో ఆడుకోవాలి. అబ్బరే అమ్మ, నేడు వీడికి కనబడిపోతున్నా. ఏం రా, సెక్కనుంతివా? సెక్కాను కాదు కానీ సక్కానే ఉంతిన్లే. నాకే పంచు డైలాగ్ వేసేస్తున్నాడు రోయ్. ఇప్పుడు చూడు నా తడాకా. ఏం రా, మీకు బడి లేదా, వెళ్ళడం లేదు? మా బడి ఏం దక్కలేదు, మా బడి అక్కడే ఉన్నది. మా బడికి నేనే వెళ్ళడం లేదు. మళ్ళా పంచు వేసేసినాడే నాకే. ఎలా చదువుతంతివో మరి? ఎలాగ మళ్ళా చదువుతారు? గజ్జితో చదువుతాను తిను మరి. అమ్మ బాబా, వీడితో గొప్ప సిక్కాస్తావై. ఒరే, నీవెప్పుడు ఇలాగే ఉంటున్నావేరా? నేను అందుకే ఎప్పుడు ఇలాగ ఉంటాను. పెందల పూట చలి గుడుమున జర్కిన్ వేసేస్తాను. మధ్యాహ్నంకి వేడికి షార్ట్తో ఉంటాను. పొద్దుకి గుడుమున రగ్గు కప్పితో ఉంటాను మరి. వీడికి నేను ఆడుకుందామంటే వీడే నాతో ఆడుకుంటున్నాడు రోయ్. అదంతా సరేగా నుండ్రా, చిన్న పని ఉన్నదే. ఆగరా బాబు, ఏట వెళ్ళిపోతుంది? బొల్లెడు రోజులకి కనబడితేమో. లేదురా, మా గొర్రె కనబడట్లేదు, వెతకడానికి వెళ్ళిపోవాలి. దెబ్బకి సరిపోయేది బాబుడికి, లేకుంటే ఎప్పుడు చూసినా నా బుర్ర తినేస్తా ఉంటున్నాడు. థత్ బాంచత్ పఠాపంజులు పారిపోతున్నాడు. ఆయిద్లే బాబుడికి.